ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం తాళ్లమడకకు చెందిన శ్రీకాంత్ అనే వ్యాపారి అప్పిస్తే అధిక వడ్డీ ఇస్తానంటూ ప్రజలను మభ్యపెట్టి మూడు కోట్ల రూపాయలు అప్పు చేసి ఉడాయించిన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఈ రోజుల్లో అప్పు ఇస్తే వడ్డీ సంగతి సరే, అసలు వస్తుందో లేదో అనేలా ఉంది. కానీ తాళ్లమాడ గ్రామానికి చెందిన శ్రీకాంత్ గంగారంలో బంగారం, వస్త్ర దుకాణాలు నడుపుతూ చుట్టుపక్కల ప్రాంతాలైన బేతుపల్లి, పాకలగూడెం, రామనగరం, నాచారం, తాళ్లమడ గ్రామాల ప్రజలతో మంచితనం అనే ముసుగులో పరిచయాలు పెంచుకొని మితభాషిగా, అమాయకుడిగా నటిస్తూ వారి వద్ద అధిక వడ్డీలు ఇస్తామని నమ్మించి సుమారు మూడు కోట్ల వరకు అప్పు తీసుకున్నాడు. కానీ సోషల్ మీడియా అకౌంట్లో ఇతను చేసే వీడియోలు వీడు పెద్ద ముదుర్రా అన్నట్లు ఉంటాయి. సినీ హీరోలకు ఏమాత్రం తగ్గకుండా వీడియోలు చేస్తుంటాడు. అప్పు ఇచ్చిన కొంతమంది తిరిగి డబ్బులు ఇవ్వాలంటూ ఒత్తిడి పెట్టడంతో డబ్బులు తిరిగి ఇవ్వకుండా గ్రామం నుండి పరారయ్యాడు. వ్యాపారి పరారవడంతో బిత్తరపోయిన బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తూ వ్యాపారిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అదే మీ మీ- మీరు ఎంతకి ఇచ్చారు రెంట్కి?
రెండు షాపులు పద్నాలుగు వేలకి ఇచ్చా, ఏడు వేలు ఏడు వేలు
అంటే మీ దగ్గర ఇక్కడ ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు అతను.
ఉన్నాడు.
ఉమ్.
అది ఆడు మేకల ఫాము తాళమాడ మొత్తం, తాళమాడలోనే మేకల ఫాము, కోళ్ళ ఫాము, ఫారం పెద్ద ఫారం ఉంది అక్కడ.
ఉమ్. కొత్తది పెట్టాడు పక్కన.
మా కత్తుల బాధ ఉంటే లెఫ్ట్ రోడ్డు ఉంది సరా, రైట్ సైడ్లో ఆడి పేరు గీరు అంతా ఉంది బోర్డు అక్కడ.
ఆ, ఆ. ఉమ్.
అది
మీకు ఎంత ఇవ్వాల్సి వద్దండి?
కరెంటు బిల్లు ఒకటి కట్టాలి, కిరాయిలు ఒక రెండు నెలల కిరాయి, నెల కిరాయి ఇవ్వాలి, ఒక నెల కిరాయి ఇవ్వాలి.
ఉమ్.
అంతమంది ఇచ్చేసాడు, కిరాయిలు ప్రాంప్ట్గా ఇచ్చాడు.
ఉమ్.